ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. జీవితంలో కష్టాలు, సవాళ్లు అనేవి అందరికీ వస్తుంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతికూల గ్రహ దశలు లేదా గోచార ప్రభావాలు ముగిసిన తర్వాత ఒక వ్యక్తి జీవితంలో శుభకాలం మొదలవుతుంది. అయితే ఈ శుభకాలం వచ్చే ముందు మీ జీవితంలో కొన్ని సూక్ష్మమైన మరియు శక్తివంతమైన మార్పులు సంభవిస్తాయి. ఇవి మీ కష్టాల దశ ముగిసి మీరు త్వరలో అదృష్టం, శ్రేయస్సు మరియు విజయాన్ని పొందబోతున్నారని విశ్వం మీకు పంపే సంకేతాలు. ఈ తొమ్మిది సంకేతాలను మీరు గమనించగలిగితే మీ పాత కర్మలు తీరిపోయి నూతన ఉజ్వలమైన అధ్యాయం మొదలు కాబోతోందని అర్థం. మొదటి సంకేతం పాత భయాలు, బాధలు అదృశ్యం కావడం. మీరు ఎదుర్కొన్న కష్టాలు, పోరాటాల వల్ల మీలో పేరుకుపోయిన భయం, ఆందోళన మరియు నిరాశ వంటి భావాలు క్రమంగా తగ్గుముఖం పట్టడం మొదటి మరియు అతి ముఖ్యమైన సంకేతం. జ్యోతిషం ప్రకారం శని, రాహు, కేతువుల వంటి గ్రహాల ప్రతికూల ప్రభావం మానసిక ఒత్తిడిని పెంచుతుంది. ఆ దశ ముగిసే కొద్దీ మీ మనసు శాంతిగా, స్పష్టంగా మారుతుంది. పాత విషయాల గురించి మీరు పదే పదే చింతించటం ఆగిపోతుంది. ఇది మీ జీవితంలో ధనుర్మాసం లేదా గురుబలం తిరిగి పెరుగుతోందని చెప్పే సూచన. అనారోగ్య సమస్యలు తొలగిపోవడం రెండవ సంకేతం. చాలా మందికి చెడు దశల్లో లేదా దోష ప్రభావంలో ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు వెంటాడుతాయి. డాక్టర్లు గుర్తించలేని దీర్ఘకాలిక సమస్యలు కూడా ఉండవచ్చు. మీ కష్టకాలం ముగుస్తున్నప్పుడు మీ పాత ఆరోగ్య సమస్యలు నయం కావడం లేదా వాటి తీవ్రత తగ్గిపోవడం గమనిస్తారు. మీరు ఉదయం లేవగానే శక్తితో ఉత్సాహంగా అనుభూతి చెందుతారు. రోగానికి కారకుడైన శని లేదా కుజుడి ప్రతికూల దృష్టి తగ్గినప్పుడు మీ జీవితంలో ఆరోగ్యకరమైన మార్పులు మొదలవుతాయి. ఇది మీ ఆయుష్ స్థానం బలపడుతున్నట్లు సంకేతం. మూడవ సంకేతం పాత బంధాలు తెగిపోవడం లేదా కొత్తవి ఏర్పడటం. మీ జీవితంలో చాలా కాలంగా అంటిపెట్టుకుని ఉన్న విషపూరిత వ్యక్తులు, మిమ్మల్ని నిరుత్సాహపరిచే స్నేహితులు లేదా బంధువులు స్వయంగా మీ జీవితం నుండి దూరం అవుతారు. విశ్వం మీ జీవితాన్ని శుభ్రం చేస్తోందని దీని అర్థం. కొత్త దశలో కొత్త అవకాశాలకు, అదృష్టానికి మార్గం సుగమం చేసే మంచి వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. మీ జీవితంలో గురువు లేదా శుక్రుడు అనుకూల స్థితిలోకి వచ్చినప్పుడు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల శక్తి మారుతుంది. నాలుగవ సంకేతం పనులలో అడ్డంకులు తొలగి వేగం పెరగడం. గతంలో ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు, ఆలస్యం ఎదురైతే ఇప్పుడు అకస్మాత్తుగా పనులు సులభంగా, త్వరగా పూర్తవడం ప్రారంభిస్తాయి. మీ డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోతే అది హఠాత్తుగా మీకు తిరిగి రావడం, ఉద్యోగ ఇంటర్వ్యూలలో విజయం సాధించడం, కోర్టు కేసులలో అనుకూల తీర్పు రావడం వంటివి జరుగుతాయి. ఇది రాహువు లేదా శని యొక్క ప్రతికూల ప్రభావం ముగిసి శుభ ఫలితాలు ఇచ్చే గురు, సూర్య గ్రహాల బలం పెరుగుతున్నట్లు సంకేతం.
ఐదవ సంకేతం తరచుగా పదకొండు ఇష్టు పదకొండు లేదా రెండు ఇష్టు ఇరవై రెండు వంటి సంఖ్యలు కనిపించటం. మీరు గడియారం, మొబైల్ లేదా బిల్లులపై పదకొండు ఇష్టు పదకొండు, రెండు వందల ఇరవై రెండు, మూడు వందల ముప్పై మూడు, నాలుగు వందల నలభై నాలుగు వంటి పునరావృతమయ్యే సంఖ్యలను పదే పదే చూస్తుంటారు. ఈ సంఖ్యలు విశ్వం మీకు మద్దతుగా ఉందని, మీరు సరైన మార్గంలో ఉన్నారని, మీ ప్రార్థనలు వినబడుతున్నాయని చెప్పే సంకేతాలు. అద్భుతాలు జరగడానికి సిద్ధంగా ఉండమని ఇవి సూచిస్తాయి. మీ అంతర్గత శక్తి మరియు గ్రహణ శక్తి పెరుగుతోందని ఇది సూచిస్తుంది. ఆరవ సంకేతం పాత జ్ఞాపకాలు, అనుభవాలు మళ్లీ గుర్తుకు రావడం. మీ కష్టకాలం ముగిసే ముందు మీ చిన్ననాటి జ్ఞాపకాలు, పాత మధుర క్షణాలు లేదా మీరు గతంలో చేసిన తప్పులు అకస్మాత్తుగా మీ మనసులోకి వస్తాయి. విశ్వం మీ గత అనుభవాల నుంచి మీరు నేర్చుకోవలసిన పాఠాలను పూర్తిగా నేర్చుకున్నారో లేదో నిర్ధారించుకోవటానికి ఈ ప్రక్రియ జరుగుతుంది. మీరు ఆ జ్ఞాపకాలను సానుకూల దృక్పథంతో చూడగలిగితే మీరు గతాన్ని అధిగమించినట్లు అర్థం. ఇది మీ పాత కర్మలు తీరిపోయాయని, మీరు పూర్తిగా కొత్త వైబ్రేషన్తో కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పే సంకేతం. ఏడవ సంకేతం ఇతరుల సహాయం ఆశించకపోవడం. గతంలో ప్రతి చిన్న పనికి ఇతరులపై ఆధారపడినా లేదా సహాయం కోసం ఎదురు చూసిన మీరు ఇప్పుడు మీ సమస్యలను మీరే పరిష్కరించుకోగలమనే ఆత్మవిశ్వాసాన్ని పొందుతారు. మీలో ఆత్మవిశ్వాసం, ఆత్మ గౌరవం పెరుగుతాయి. ఎవరి దయాదాక్షిణ్యాలపై ఆధారపడకుండా మీ జీవితాన్ని మీరే నియంత్రించగలరనే భావన వస్తుంది. మీరు మీ శక్తిని పూర్తి స్థాయిలో ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్నారని, విజయం దరిదాపుల్లో ఉందని ఇది చెప్పే స్పష్టమైన సంకేతం. ఎనిమిదవ సంకేతం ఏకాంతంగా ఉండాలని అనిపించటం. కొత్త శుభకాలం ప్రారంభమయ్యే ముందు మీరు కొద్ది కాలం పాటు ఏకాంతంగా ఉండటానికి, లోపల నుంచి శక్తిని కూడగట్టుకోవటానికి ఇష్టపడతారు. ఇది మీ ఆత్మ శుద్ధి చెందుతున్నట్లు మరియు మీ జీవితంలోని ముఖ్యమైన లక్ష్యాలపై ధ్యానం పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు సూచిస్తుంది. మీ అంతర్గత గురువు మీకు మార్గనిర్దేశం చేస్తున్నట్లు, జీవితంలో పెద్ద లక్ష్యాల కోసం సిద్ధం కావాలని సంకేతం ఇస్తున్నట్లు అర్థం. తొమ్మిదవ సంకేతం రంగులు, సువాసనలు మారడం. మీరు నివసించే పరిసరాల శక్తి మారిందని చెప్పే సూక్ష్మమైన సంకేతం ఇది. మీ దృష్టికి పచ్చని రంగులు, పసుపు రంగులు లేదా మీకు నచ్చిన రంగులు మరింత ప్రకాశవంతంగా కనిపిస్తాయి. మీరు ఎటువంటి మూలం లేకుండా తాజా పువ్వుల సువాసన లేదా మీకు ఇష్టమైన సుగంధాన్ని అనుభవిస్తారు. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తి పూర్తిగా తొలగిపోయి సానుకూల శక్తి ఆవరించినట్లు సంకేతం. ఇది దేవీ దేవతల అనుగ్రహం మీకు లభించిందని చెప్పే పవిత్రమైన సూచన. మీ జీవితంలో ఈ సంకేతాలను మీరు గమనించినప్పుడు మీ కష్టకాలం ముగిసింది అని అర్థం చేసుకోండి. విశ్వం యొక్క శుభ ప్రణాళిక మీకోసం సిద్ధంగా ఉంది. విశ్వాసంతో ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. మీరు ప్రస్తుతం మీ జీవితంలో ఇలాంటి సంకేతాలను ఏవైనా గమనిస్తున్నారా? వాటి గురించి మరింత తెలుసుకోవాలంటే అడగవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.